ఓం శ్రీ గురువే నమః. న్యూమరాలజీ ప్రకారం మనిషి పుట్టిన తేదీ ఆధారంగా వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందనేది మనం తెలుసుకోవచ్చు. ఈ తేదీలలో పుట్టిన వ్యక్తులు కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మరి మీరు కూడా ఈ తేదీల్లో పుట్టినట్లయితే కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. న్యూమరాలజీ ప్రకారం మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. న్యూమరాలజీ మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటాయనేది కూడా చెప్పవచ్చు. న్యూమరాలజీ ప్రకారం మనిషి పుట్టిన తేదీ ఆధారముగా వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందనేది మనము తెలుసుకోవచ్చు. ప్రతి సంఖ్యకు కూడా అధిపతి ఉంటాడు. వారి బట్టి మనిషి యొక్క జీవితంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే కొంతమంది కష్టపడుతూ ఉంటే కొంతమంది తక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలాగే కొందరు వారు చేసే పనిని ఎంతో శ్రద్ధతో పూర్తి చేస్తారు. అలాగే ఈ తేదీల్లో పుట్టినవారు చాలా రొమాంటిక్గా ఉంటారు, ప్రేమిస్తారు. మరి మీరు కూడా ఈ తేదీల్లో పుట్టినట్లయితే కొన్ని ఆసక్తికరమైన విషయాలను మీ గురించి ఇక్కడ తెలుసుకోవచ్చు. Radix number two two eleven twenty twenty nine వారు చాలా స్పెషల్. వీరి వ్యక్తిత్వం కూడా విభిన్నముగా ఉంటుంది. వీరికి అధిపతి చంద్రుడు. ప్రశాంతత, సహనం, శాంతి ఇస్తాడు. పైగా ఈ తేదీల్లో పుట్టినవారు ఎంతో కష్టపడి పనిచేస్తారు. కష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ దేనిని వదిలిపెట్టరు. బాధ్యతగా పనులను పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో కనెక్ట్ అయి ఉంటారు. ఎంతో ఇష్టపడతారు. Radix number six six fifteen twenty four తేదీల్లో పుట్టిన వారి రాడిక్స్ సంఖ్య సిక్స్ అవుతుంది. వీరికి అధిపతి శుక్రుడు. ప్రేమ, అందం, కలలు వంటివి వాటికి కారకుడు. ఈ తేదీల్లో పుట్టిన వారి ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషకరంగా ఉంటారు. అదృష్టం కూడా వీరికి ఎప్పుడూ ఉంటుంది. కొత్త అవకాశాలని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటారు. Radix number seven seven sixteen twenty five తేదీల్లో పుట్టిన వారి రాడిక్స్ నెంబర్ సెవెన్ అవుతుంది. వీరికి అధిపతి కేతువు. వీళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు. ఎంతో శ్రద్ధగా పనులను పూర్తి చేస్తారు. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈ రాడిక్స్ సంఖ్య వారికి తెలివైన జీవిత భాగస్వామిని ఇస్తుంది.
పైగా వారిని బాగా అర్థం చేసుకుంటారు కూడా. న్యూమరాలజీ ఆధారముగా మనిషిలో దాగి ఉన్న లక్షణాలను, వారిలో ఉన్న టాలెంట్లను, కెరీర్, వైవాహిక జీవితం ఇలా చాలా విషయాల గురించి తెలుసుకోవచ్చు. ఈ తేదీల్లో పుట్టినవారు మాత్రం మంచి వ్యాపారవేత్తలు అవుతారు. కోట్లలో సంపాదిస్తారు. దేశ విదేశాల్లో వీరి పేరు మారుమోగుతుంది. న్యూమరాలజీ ఆధారముగా మనం ఒక వ్యక్తి భవిష్యత్తు మాత్రమే కాదు, వ్యక్తి యొక్క స్వభావం, తీరు ఎలా ఉంటాయనేది కూడా తెలుసుకోవచ్చు. న్యూమరాలజీ ఆధారముగా మనిషిలో దాగి ఉన్న లక్షణాలను, వారిలో ఉన్న టాలెంట్లను, కెరీర్, వైవాహిక జీవితం ఇలా చాలా విషయాల గురించి తెలుసుకోవచ్చు. మీ రాడిక్స్ నెంబర్ని బట్టి మీరు కూడా మంచి బిజినెస్ మ్యాన్ అవుతారో లేదో తెలుసుకోవచ్చు. ఈ తేదీల్లో పుట్టినవారు మాత్రం మంచి వ్యాపారవేత్తలు అవుతారు. కోట్లలో సంపాదిస్తారు. దేశ విదేశాల్లో వీరి పేరు మారుమోగుతుంది. మరి వీరిలో మీరు కూడా ఉన్నారేమో చూసుకోండి. రాడిక్స్ నెంబర్ ఫైవ్. న్యూమరాలజీ ప్రకారం రాడిక్స్ నెంబర్ ఫైవ్ వారు మంచి వ్యాపారవేత్తలు అవుతారు. వీరు వ్యాపారాన్ని దేశ విదేశాలకు కూడా తీసుకువెళ్తారు. ఏదైనా నెలలో ఫైవ్, ఫోర్టీన్, ట్వంటీ త్రీ తేదీల్లో పుట్టిన వారి రాశి నెంబర్ ఫైవ్ అవుతుంది. ఈ తేదీల్లో పుట్టినవారు వారి ఆలోచనలతో, ప్రణాళికలతో వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. భారీగా డబ్బులు సంపాదిస్తారు. వీరికి బుధుడు అధిపతిగా ఉంటుంది. తెలివితేటలు, వ్యాపారం వంటి వాటికి కారకుడు బుధుడు. రాడిక్స్ నెంబర్ ఫైవ్ వారు చాలా తెలివైన వారు. మంచి వ్యాపారవేత్తకు ఉండాల్సిన లక్షణాలు వీరిలో ఉంటాయి. వ్యాపారాన్ని కొననే విస్తరించుకుంటారు. భారీగా లాభాలని పొందుతారు. త్వర సక్సెస్ అవుతారు. వారి వ్యాపారాన్ని సులువుగానే వివిధ దేశాలకు తీసుకువెళ్తారు. రిస్క్ తీసుకోవడానికి కూడా ఏమాత్రం భయపడరు. సులువుగా సక్సెస్ని అందుకుంటారు. వారు ఎలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఈ సంఖ్య వారు బాధపడరు, అలా అని ఎక్కువ సంతోషపడరు. చాలా రకాల భాషల్ని మాట్లాడగలరు, అర్థం చేసుకోగలరు. చదువులో కూడా ఉంటారు. వీరు త్వరగా ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటారు. వీళ్ళు డబ్బు కోసం పనిచేయరు. ఈ తేదీల్లో పుట్టిన మహిళలు పెళ్లి తర్వాత అదృష్టాన్ని పొందుతారు. పెళ్లి తర్వాత వీళ్ళ జీవితమే మారిపోతుంది. న్యూమరాలజీ ప్రకారం ఏ తేదీల్లో పుట్టిన మహిళలు పెళ్లి తర్వాత వారి జీవితంలో పెద్ద మార్పుని చూస్తారు. ఎవరి లైఫ్ మహారాణిలా ఉంటుంది అనేది చూద్దాం. జ్యోతిష్యంలాగే న్యూమరాలజీ కూడా చాలా విషయాలను చెబుతుంది. న్యూమరాలజీ ఆధారముగా ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటాయనేది చెప్పవచ్చు. అలాగే న్యూమరాలజీ ప్రకారం భవిష్యత్తు ఎలా ఉంటుందనేది కూడా చెప్పవచ్చు. న్యూమరాలజీ ప్రకారం ఈరోజు కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఈ తేదీల్లో పుట్టిన మహిళలు పెళ్లి తర్వాత అదృష్టాన్ని పొందుతారు.
పెళ్లి తర్వాత వీళ్ళ జీవితమే మారిపోతుంది. న్యూమరాలజీ ప్రకారం ఏ తేదీల్లో పుట్టిన మహిళలు పెళ్లి తర్వాత వారి జీవితంలో పెద్ద మార్పుని చూస్తారు, ఎవరి లైఫ్ మహారాణిలా ఉంటుంది అనేది చూద్దాం. నిజానికి పెళ్లి తర్వాత ఈ మహిళలు మహారాణుల్లా జీవిస్తారు. ఎప్పుడూ అదృష్టం వీరి వెంటే ఉంటుంది, సంపద, సంతోషం ఉంటుంది. మరి ఇందులో మీరు కూడా ఉన్నారేమో చూసుకోండి. One four five six eight thirteen fourteen sixteen eighteen nineteen twenty two twenty three twenty six twenty eight తేదీలలో పుట్టినవారు పెళ్లి తర్వాత మహారాణుల్లా జీవిస్తారు. న్యూమరాలజీ ప్రకారం ఆరోగ్యంగా సంతోషముగా జీవిస్తారు. ఈ తేదీల్లో పుట్టిన మహిళలు పెళ్లి తర్వాత అత్తవారింటిలో మహారాణుల్లా జీవిస్తారు. జీవిత భాగస్వామి కూడా ఎంతో బాగా చూసుకుంటుంది. అత్త కూడా తల్లిలా చూసుకుంటుంది. One four eight nine ten thirteen seventeen eighteen nineteen twenty two twenty six twenty seven twenty eight thirty one తేదీలలో పుట్టిన అమ్మాయిలు భయమే తెలియకుండా బతుకుతారు. ఎప్పుడూ ధైర్యంగా ముందుకు వెళతారు. భయపడకపోవడం వీళ్ళ బలం. ఏ అవకాశాన్ని అయినా సరిగ్గా ఉపయోగించుకుంటారు. జీవితంలో గెలవాలని ముందుకు వెళ్తారు. ఓటమి ఎదురవుతుందని కూడా భయపడరు. వీరు అనుకున్న దాన్ని కట్టుబడి ఉంటారు. ఇతరులు వీళ్ళ దృష్టిని మార్చడం కూడా కష్టం. అనుకున్నది సాధించే వరకు ఈ తేదీల్లో పుట్టిన మహిళలు నిద్రపోరు. Radix number four four thirteen twenty two లేదా థర్టీ వన్ తేదీల్లో పుట్టిన వారి రాడిక్స్ సంఖ్య ఫోర్ అవుతుంది. అటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఏ నెలలో అయినా four thirteen twenty two thirty one తేదీల్లో పుట్టిన వారి వ్యక్తిత్వం తీరు ఎలా ఉంటాయనేది తెలుసుకుందాం. ఈ తేదీల్లో పుట్టిన వారికి ఎక్కువ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. అలాగే ఈ తేదీల్లో పుట్టినవారు ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అవి చాలా ఉపయోగపడేవిగా ఉంటాయి. ఈ తేదీల్లో పుట్టినవారు ఏదైనా పనిని పూర్తి చేయడానికి కష్టమవుతుంది. పని ఆలస్యం అవుతుంది. మధ్యలో అవాంతరాలు ఎదురవ్వచ్చు. వీళ్ళు జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అడ్డంకులు, సవాళ్లను ఎదుర్కొంటారు. ఈ వ్యక్తులు డబ్బు సంపాదించడానికి ఎక్కువ కష్టపడవలసి ఉంటుంది. ఈ తేదీల్లో పుట్టిన వారికి ఏ పనినైనా మొదలు పెట్టడం చాలా సులువు. కానీ దానిని పూర్తి చేయడానికి ఎంతో కష్టపడతారు.
రాడిక్స్ నెంబర్ ఫోర్ కలిగి ఉన్న వ్యక్తులు సమాజ సేవకి ఆసక్తి చూపిస్తారు. ఇతరులకి సహాయము చేయడానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. ఎలాంటి స్వార్థము లేకుండా ఇతరులకు సహాయము చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. ఇది వీరి యొక్క మంచి లక్షణం. సులువుగా వీరు వీరి యొక్క భావాలను ఇతరులతో పంచుకోలేరు. ఈ తేదీల్లో పుట్టిన వారికి త్వరగా కోపం వస్తుంది. దానిని అదుపు చేయడం కూడా ఎంతో కష్టం. న్యూమరాలజీ ఆధారముగా వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.